హాయ్ అండి, అందరికీ నమస్కారం. తిరుమలలో శ్రీవారి ఆలయం ప్రక్కనే ఉన్న పుష్కరిణి గురించి తెలుసుకుందామా? స్వామి పుష్కరిణి. ఏకరూపంలో అవిభక్తంగా కనపడే స్వామి పుష్కరిణి వాస్తవానికి తొమ్మిది తీర్థాల సమాహారం. ఒక్కో తీర్థాన్ని ఒక్కో దివ్య పురుషుడు తమ తమ శక్తులను నిక్షిప్తం చేసి ఆవిర్భవింపచేశారు. ఒక్కో తీర్థంలో స్నానం చేస్తే ఒక్కో విశిష్ట ఫలం సంప్రాప్తిస్తుందిట. అవి ఏమిటంటే, ఒకటి కుబేర తీర్థం లేదా ధనతీర్థం. స్వామి పుష్కరిణికి ఉత్తర దిక్కున కుబేర స్థానంలో కొలువై ఉన్న ఈ తీర్థం ధనాధిపతి అయిన కుబేరునిచే నిర్మించబడింది. ఈ తీర్థంలో స్నానం చేస్తే సకల పాపాహరణం కావడమే కాకుండా సకల సంపదలు సిద్ధిస్తాయని ప్రతీతి. రెండు గాలవ తీర్థం. స్వామి పుష్కరిణికి ఈశాన్య భాగంలో విరాజిల్లుతోంది ఈ గాలవ తీర్థం. గాలవ మహర్షిచే నిర్మించబడిన ఈ తీర్థ జలాలలో స్నానం చేస్తే క్లేశాలన్నీ తొలగిపోయి సుఖ సంపదలు లభిస్తాయి. మూడు మార్కండేయ తీర్థం. స్వామి పుష్కరిణికి తూర్పు భాగంలో తూర్పు మాడవీధిని ఆనుకుని ఉండే ఈ తీర్థం మార్కండేయ మహర్షిచే నిర్మించబడింది. ఈ తీర్థంలో స్నానమాచరిస్తే అకాల మృత్యువు తొలగిపోయి దీర్ఘాయుష్యువు లభిస్తుంది. నాలుగు అగ్నితీర్థం. స్వామి పుష్కరిణికి ఆగ్నేయ దిక్కున అగ్నిదేవునిచే స్థాపించబడిన ఈ తీర్థంలో స్నానం చేస్తే దీర్ఘ వ్యాధులు నశిస్తాయిట. ఐదు వరుణ తీర్థం. స్వామి పుష్కరిణికి పశ్చిమ దిశలో ఉన్న ఈ తీర్థంలో స్నానమాచరిస్తే వరుణుని కృపతో జన్మ జన్మల పాప పంకిలమంతా మటుమాయమవుతుంది. ఆరు వాయుతీర్థం. స్వామి పుష్కరిణికి వాయువ్యంలో వాయుదేవునిచే నిర్మించబడిన ఈ తీర్థ స్నానం వలన పరమపదం సిద్ధిస్తుంది. ఏడు యమతీర్థం. స్వామి పుష్కరిణికి దక్షిణ దిశలో ఉన్న ఈ తీర్థంలో స్నానం చేసిన వారికి నరకయాతన తప్పుతుందని యమధర్మరాజు వరమిచ్చాడుట. ఎనిమిది వశిష్ఠ తీర్థం. స్వామి పుష్కరిణికి నైరుతి దిశలో వశిష్ఠ మహర్షిచే నిర్మించబడిన ఈ తీర్థంలో స్నానం చేస్తే రుణ విముక్తులవుతారుట. తొమ్మిది సరస్వతీ తీర్థం. స్వామి పుష్కరిణికి మధ్య భాగంలో స్థితమై ఉంది ఈ తీర్థం. సాక్షాత్తు సరస్వతీదేవే స్వామి పుష్కరిణిగా అవతరించిందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇలా తొమ్మిది తీర్థాల సమాహారమైన ఈ పుష్కరిణిలో స్నానమాచరిస్తే జన్మ జన్మల పాపాలు నశించి భగవదనుగ్రహం లభిస్తుందని నానుడి. మరి మీరు ఆచరిస్తారు కదూ?